రాయదుర్గం పట్టణంలో పావురాల పందాలు జోరుగా సాగుతున్నాయి. ఆదివారం వచ్చిందంటే చాలు రాయదుర్గం పట్టణంలోని పైతోట, శాంతినగర్, గుమ్మగట్ట రోడ్డు తదితర ప్రాంతాల్లో వందల మంది యథేచ్ఛగా పావురాలపై పందేలు కాస్తుండడం మామూలైంది. ఆదివారం సాయంత్రం పట్టణంలోని పలు శివారు ప్రాంతాల్లో పావురాలతో పందేలు కాస్తున్న వీడియోలు వెలుగులోకి వచ్చాయి. లక్షల రూపాయలు చేతులు మారుతున్నా పోలీసులు చోద్యం చూస్తున్నారన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పలుకుబడి కలిగిన కొంతమంది దగ్గరుండి మరీ ఈ పందాలు నిర్వహిస్తున్నట్లు ఆరోపణలు గుప్పుమంటున్నాయి. పోలీసులు ఇలాంటి వారిపై దృష్టి సారించాలని పట్టణవాసులు పలువురు కోరారు.
అవునా?
ఎంత?
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.